తొందరగా తీసుకురా.
ఈ లోడు ఏ ఊరికి వెళ్తుంది కార్తీక్?
రాజమండ్రికి.
టార్పాలది బాగా కట్టు, వాన కురిస్తే తడిసిపోతాయి, అర్థమైందా?
అలాగే
సాయంకాలం పనేం లేకపోతే మీరు ఇంటివైపు రండి. ఇంకేమీ లేదు, ఊరికే.
చూద్దాం.
పరిశుద్ధమైన ఓ ప్రభువా, మమ్మల్ని కాపాడు, అందరూ బాగుండాలి తండ్రి. ఎరా, పోయినసారి కొచ్చినికి పంపించిన సరుకులో ఏదైనా క్వాలిటీ లేకుండా పంపించావా ఏంటి?
నేను నాణ్యమైన సరుకే పంపించానండి.
బాగా గుర్తుందా?
నేనేగా ఎక్కించింది.
అంటే వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టడానికి చేసిన పని అన్నమాట ఇది. వాడు కాళ్ళు పట్టుకుని డబ్బులు గుంజాలి.
అయ్యగారు ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటది.
నర్మయ్, వాడు చెప్తే కరెక్ట్గానే ఉంటుంది, ఇంకేంటి ఆలోచించేది? డబ్బులన్నీ కరెక్ట్గానే వచ్చాయిగా ఏంటి?
అవునండి.
మీరు ఏమంటున్నారు? మీరే కదా చెప్పారు డబ్బు విషయంలో కన్న తండ్రిని కూడా నమ్మకూడదు అని.
నువ్వు చెప్పేది కూడా నిజమే, కానీ వీడి మీద నమ్మకం ఉంది. ఇదిగో చూడు కార్తీక్, మనం తిరుపూరికి పంపించిన సరుకు తాలూకు డబ్బులు వచ్చేలా లేవు. గొడవ చేసైనా సరే ఆ డబ్బులు మనం లాక్కోవాలి. దానికి నువ్వే సరైన వాడివి, అర్థమైందా?
అలాగే.
డబ్బులు ఏమైనా కావాలంటే తీసుకో, రెండు రోజులు అక్కడున్నా పర్వాలేదు, ఎలాగైనా పని పూర్తి చేసుకుని రా.
సరే, నేను వెళ్తాను.
ఆ వెళ్ళరా.
అతన్ని మీరు ఎంతగా నమ్మాలా?
నేనెక్కడ నమ్మాను రా వాణ్ణి. చూడు, వాణ్ణి మనతో పాటే ఉంచుకోవాలి, అందుకనే వాడికి నాలుగు మాటలు చెప్పి ఒప్పించాలి కదా.
అవును కరెక్టే.
తర్వాత వాణ్ణి ఊరికి పంపించడానికి కారణమే వేరు.
ఏమే, ఎవరు చూడాలని ఇలా అర్ధరాత్రి పూట అలంకారం చేసుకుంటున్నావు? అదేంటే నన్ను చూసి కళ్ళు ఎరసేస్తున్నావు?
ముసల్దానా, నీకసలు సమస్య ఏంటే? ఊరికే కూర్చొని సారా తాగేసి నా దగ్గర గొడవకొచ్చావనుకో.
నువ్వు నన్నేం చేయగలవే చెప్పు?
దరిద్రం, ఎక్కడికైనా వెళ్ళి పడుకోవే.
నన్ను చూస్తేనే నీ కోపం వస్తుంది. ఈ టైంలో నువ్వు ఎవరి కోసం అలంకారం చేసుకుంటున్నావో నాకు తెలుసు. చాలా తెలివైనోడు ఆ కార్తీకు. యజమానిని బాగా మోసం చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు. నువ్వు మనసు పెడితే ఖచ్చితంగా అందులో భాగం నీకు వస్తుంది. దానికి ఈ మేకప్ మాత్రమే సరిపోదే పిచ్చిదానా, దానికి సామర్థ్యం కావాలి, సామర్థ్యం.
ఇలా అంతా మాట్లాడడానికి నీకు అసలు సిగ్గేయటం లేదేంటే ముసల్దానా?
ఆ దీనికి ఏమీ తెలియదంట. ఆ రాడే రాడు, దానికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అదేంటో నేను నీకు నేర్పిస్తాను. నువ్వు నన్ను అరవడం మానే ముందు.
అయ్యో, నిన్ను చంపేస్తానే ముసల్దానా. లోపల ఎక్కడైనా పడుకోవచ్చు కదే. అంతా నా తలరాత.
చాలు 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 చాలు, నీళ్ళు ఇంకా పోయికు.
నమస్తే యజమాని.
ఓ నమస్కారం నమస్కారం. రేయ్, ఎవరొచ్చారో కాస్త చూడు. చైర్ తీసుకురారా, సమయానికి ఎవ్వరు రారు కదా. ఆ అక్కడ వెయ్యి, అక్కడ వెయ్యి. ఆ చూసుకో, ఆ కూర్చో. ఏంటి ఇంత దూరం వచ్చారు?
సాయం అవసరమైనప్పుడే కదా మీరు మాకు కనిపించేది.
రమ్మంటే నేనే వచ్చేవాడిగా, మీరెందుకు రావడం?
ఈ సాయం ఎదురుగా అడిగితేనే బాగుంటుంది.
ఆ దాన్ని తీసేయ్, సారు తాగరు, ఆయనకి ఆ అలవాటే లేదు. అంటే ఏదో ఒక ముఖ్యమైన విషయంపై వచ్చారనమాట.
అవును, అది ఇక్కడుండే కార్మికుల విషయం మీదే.
మిగతా ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులందరికీ ఎక్కువగా కూలీలు ఇస్తున్నట్టున్నారు. కానీ మీరు మాత్రం ఇంకా ఆ పాత కూలీనే ఇస్తున్నట్టున్నారు. అది కొంచెం మార్చాలి కదా.
<laughs> ఊర్లో ఉన్న మిగిలిన ఓనర్స్లా కాదు నేను. మా ఫ్యాక్టరీలో ఎవరు పనిచేయాలో నేనే నిర్ణయిస్తా. ఇష్టమైన వాళ్ళు పనికొస్తే చాలు.
మీకే తెలుసు కదా మీరిచ్చే కూలితోటి ఏమీ చెయ్యలేమని.
తెలీదే.
నిత్యావసర వస్తువులు కూడా ఒక్కసారిగా ఆకాశాన్ని ధరలు.
అలాగా? <laughs> ఓ మాట చెప్పనా, నాకు ఈ ఫ్యాక్టరీ లేకపోయినా ఎలాంటి ఇబ్బంది లేదు. నా పిల్లలు అమెరికాలో చేతుల నిండా సంపాదిస్తున్నారు. అది చాలు నేను నా భార్య బతకడానికి. దానిలో పనిచేసి కూలీలు కూటికి లేక కష్టపడతారని నడుపుతున్నాను తప్ప, లేకపోతే ఎప్పుడో మూసేసేవాడిని.
నేను అందుకోసం రాలేదండి.
అలాగా?
న్యాయమైన కూలీ మీరు కార్మికులకు ఇస్తాను అంటే నా వైపు నుండి ఫుల్ సపోర్ట్ మీకే ఉంటుంది.
అలాగా?
లేదంటే స్ట్రైకు, సమస్యలు అవి ఇవి అని.
అలాగే, కాస్త ఆలోచించి చెప్తాను.
మంచిది, కానీ నిర్ణయం త్వరగా చెప్పండి.
చూడండి, నా మీద ఎలాంటి కోపం లేదుగా.
అలా అని ఏం కాదు, మీ మంచి కోసమే నేను ఇక్కడ దాకా వచ్చాను.
సరే,
కార్మికులకి కూలీ కొంచెం ఎక్కువ ఇచ్చారంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీకు కూడా అధిక రాబడే.
సరే, ఓకే, మంచిది.
మరి ఇక బయలుదేరమంటారా? రారా.
రాయ్, వాళ్ళని ఒక కంట కనబెడుతూ ఉండు, సరేనా?
మీరేం చెప్పినా చేసేస్తాను. అయితే నేను వెళ్ళనా?
ఓ, సారాయి దుకాణం ముయ్యక ముందే వెళ్ళాలి కదా. రేయ్, సంపాదించినదంతా అక్కడే తగలేస్తే ఎలారా? పోనీ నీ పెళ్ళాన్ని పనికి పంపించరా అంటే అది కూడా చెయ్యవాయా. పాపం వాళ్ళని చూస్తే బాధగా ఉందిరా.
పస్తులుంటే ఉండనివ్వండి, నాతో ఒట్టి చేతులతోనే కదా వచ్చింది.
ఆ
అప్పుడే చెప్పాను వచ్చేటప్పుడు డబ్బు నగలు తీసుకురావే అని. అలా చేసుంటే నేను ఇలా ఉండేవాడిని కాదు. అది దానికి తోచలేదు కదా.
అందుకే నువ్వు నీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదంటావు. పిల్లల గురించి ఆలోచించు.
అయితే నేను మరి బయలుదేరుతాను.
ఓ పెగ్గేసుకుని పోరా.
వద్దు వద్దయ్యా, నేను ఇది తాగను.
అరే కాస్తైనా తాగరా. ఓ వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మరి.
రే దాసు, ఇప్పుడు వెళ్ళిన ఆ పార్టీ వాళ్ళని ఎలాగైనా మన గుప్పిట్లో ఉంచుకోవాలి, అప్పుడే మనకు మంచిది.
అయ్యగారు, ఓ అయ్యగారు, ఇంతే కొంచెం
రాయ్.
వద్దులేండి.
చదివింది చాలే, మిగతాది ఉదయాన్నే చదువుకో. వెళ్ళి పడుకో.
మీరు పడుకునేటప్పుడే నేను పడుకుంటా.
నేను నాన్న వచ్చాక ఆయనకు భోజనం పెట్టాలి కదా.
అమ్మా, నాతో చదువుకునే మాలతి ఇచ్చింది. సెలవుల్లో వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిందంట. ఎండ పడకుండా చూసుకుంటే ఇది పిల్లల్ని పెడుతుందంట. నిజమా అమ్మా?
నాకేం తెలీదు, నువ్వు వెళ్ళి పడుకో అమ్మా.
మాలతి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య తనకి చాలా కథలు చెప్తారంట. మనం ఎందుకమ్మా అమ్మమ్మ తాత ఇంటికి వెళ్ళట్లేదు?
ముందు నువ్వు పడుకో. ఎందుకు ఇలా కూర్చున్నారు?
మీ నాన్న ఇంతవరకు రాలేదే, ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు? ఇంకా చిన్నపిల్లవేంటే?
నేను ఇప్పటికీ పిల్లనే కదమ్మా.
నీ వయసులో ఉన్న వాళ్ళకి పిల్లలు కూడా పుట్టేశారు. కానీ నీకు
అది నా తప్పు కాదు కదా.
ఇప్పుడు నీ విషయంలో ఆలస్యం చేయకూడదని నాన్నగారు అనుకుంటున్నారు.
అవును, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను.
పెళ్లికి ముందు అందరు అమ్మాయిలు ఇలాగే చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఇటువైపు అసలు తిరిగి కూడా చూడరు.
అబ్బా అబ్బా, ఎంత ఎండ.
ఆ ఎందుకింత ఆలస్యమైంది?
చెప్తాను, కంగారు పడకో. అంతా దేవుని దయ. దీనికి ఒక అబ్బాయిని చూశానని చెప్పాను కదా, కాస్త దూరమే. ఇప్పుడు అక్కడికే వెళ్ళొస్తున్నాను. ఏంట్రా? బాగా చురుకైన అబ్బాయి, చెన్నైలో ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. కుటుంబం మంచి కుటుంబం. వాళ్ళంటే మన విజయవాడలో ఉన్న భాస్కర్ రావు మేనల్లుడికి బాగా దగ్గర సంబంధమే. వాళ్ళందరికీ అబ్బాయి బాగా తెలుసు.
అలా అయితే అక్కడ ఇక్కడ ఇంకా ఆలోచించక్కర్లేదు.
అందువల్లే వాళ్ళని వచ్చే వారం ఇక్కడికి ఒకసారి వచ్చి వెళ్ళమన్నాను. ఈ పెళ్లి చూపులనే కార్యక్రమం ఒకటి ఉంది కదా. రా.
ఆ.
ఈ సంబంధం వాళ్ళకి అమ్మాయి నచ్చుద్దనుకుంటున్నా. వరకట్నం ఏమీ అడగట్లేదు వాళ్ళు. వాళ్ళకి తెలుసు మనం ఎటు చూసినా యాభై సవరలు వేస్తామని. అయినా వాళ్ళేమీ అడగట్లేదు. మనం పెళ్లి జామ్ జామని చేసేద్దాం.
అలా అయితే త్వరలోనే రుక్మిణి పెళ్లి భోజనం తినచ్చా? పెళ్లి పూర్తయ్యేంత వరకు నీకు రెస్ట్ అనేదే ఉండదు కదా. చిన్న వయసులో మీ నాన్న చేయి పట్టుకుని ఇక్కడికి వచ్చావు కదా, అలాంటప్పుడు నువ్వు అన్ని దగ్గరుండి చూసుకోవాలి కదా.
ఊరికే వాక్కుండా ఎక్కడి నుంచి వెళ్తావా?
వీడితో ఏం చెప్పలేము, మాట్లాడలేము కూడా.
నాన్న చెప్పింది నిజమేనా? వెళ్ళినట్టు నాతో ఎందుకు చెప్పలేదు?
నీకు సంబంధం చూస్తారని నాకెలా తెలుసు?
ఇప్పుడు మనం ఏం చేద్దాం?
తల్లి,
ఆ వస్తున్నానమ్మా.
నాన్న చాలా సంతోషంగా ఉన్నారు. ఎలాగో మన అంతస్తుకు తగ్గిన అల్లుడు దొరికాడు. అన్ని పనులు సక్రమంగా చెయ్యాలి. ఈ ఇంట్లో పెళ్లి పందిరి రావాలంటే నీ పిల్లలు పెద్దవ్వాలి కదా. అంతవరకు మేము ఉండాలి కదా. భగవంతుడా, అంతా బాగా జరిగితే బావుంటుంది.
నాకిప్పుడు ఈ పెళ్ళేం వద్దమ్మా.
నేను ఇంకొంతకాలం మీతో ఉండాలనుకుంటున్నా.
ఇలా చూడు, అంతా కలిసొచ్చే సమయంలో నువ్విలా మాట్లాడకూడదు.
లేదమ్మా, నేను
నువ్వేమీ చెప్పొద్దు. దోషం అనే పేరులో ఎన్ని సంబంధాలు పోయాయి. ఇప్పుడిది దేవుడిచ్చిన వరం మనకి. నువ్వు దీనికి అడ్డుండకు. ఆడపిల్లలకి పెళ్ళవకుండా ఇంట్లో ఉంటే తల్లిదండ్రులకి అవమానాలే తల్లి. ఇలా చూడు, నాన్న అంతా నిర్ణయం తీసుకున్నారు. నువ్వు ఆయనకి ఎదురుగా ఏం మాట్లాడినా చేసినా సరే తర్వాత ఇంట్లో స్థానం అనేదే నీకుండదు.
నువ్వు నాతో వచ్చేయి.
ఎక్కడికి?
అది నాకు కూడా తెలీదు. నువ్వు నా పక్కనుంటే చాలు, మనం బ్రతకచ్చు. నా మీద నమ్మకం ఉంటే, నాపై నిజంగా ప్రేముంటే నువ్వు నాతో రా. లేదంటే చెప్పు, నా దారి నేను చూసుకుంటాను.
ఏ
ఊరొచ్చేసింది. ఇదే ఆ ఊరు.
రుక్మిణి, ఊరొచ్చింది.
పని కోసం వచ్చానని చెప్పారు కదా, ఇక్కడ సులభంగానే దొరుకుద్ది. కష్టపడితే సంపాదించుకోవచ్చు.
రా. ఇదిగో.
అరే పర్వాలేదండి.
పర్వాలేదు, టీ తాగడానికి ఉంచుకో అంతే.
ఇక్కడ ధనపాలయ్య గారు అని ఒక ఆయన ఉన్నారు. వడ్డీ వ్యాపారం చేస్తాడు, కానీ చాలా మంచోడు. మీరు వెళ్ళి ఆయన కలవండి, మీకు ఏదో ఒక పని ఆయన ఏర్పాటు చేస్తారు. మరి నేను వెళ్ళొస్తాను.
ఏం చేద్దాం, పాపాలు పుణ్యాలు చూసే మనసు యజమానికి ఉంది. స్కూలుకి కొత్తగా వచ్చిన టీచర్ ఇంతకు ముందే అడిగారు. ధనపాలు గారు చెప్పినందువల్లే మీకు ఇస్తున్నాను. ఇలా చూడండి, అద్దె నాకు సరిగ్గా వచ్చేయాలి.
తప్పకుండా ఇస్తాను.
<laughs> నచ్చిందా? వసతులు కొద్దిగా తక్కువే.
ఉన్నదే చాలు.
ఆ ఆ బాబు, ఆ తాళ్ళు కంపెనీ ఓనర్ని చూసామంటే నీకు ఉద్యోగం వస్తుంది.
ఇంకొక మంచి ఇంటికి మారిపోదాం, తర్వాత చూద్దాం. ఏదైనా ఒక పని దొరికే వరకు కాస్త సర్దుకోవాలి. ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ కొనాలి కదా. నేను చెప్పింది విన్నావా?
అందుకిప్పుడు ఏం చేయాలి?
ప్రస్తుతానికి నీ దగ్గరున్న నగల్ని తాకట్టు పెడదాం.
అందుకు నేను ఇంకేం తీసుకురాలేదే.
తీసుకురాలేదా?
వచ్చేటప్పుడు నేను మర్చిపోయాను.